రెహమాన్ ఇటు నుంచో.
మళ్ళీ కాలేజీకి వచ్చారు.
ఇన్ఛార్జ్.
ఈనాటి కార్యక్రమాన్ని ప్రత్యేకించి అభినందిస్తున్నాను. మన ప్రాంతానికి చెందినటువంటి పాప తెలంగాణలో అక్కడ కాలేజీలో చదువుతూ ర్యాంకర్గా ఆ స్థాయికి చేరుకోవటం అనేటటువంటిది, మరీ ముఖ్యంగా మైనార్టీకి చెందినటువంటి పాప, ఆ పాపని అభినందించేటటువంటి కార్యక్రమాన్ని మా మిత్రుడు ఈనాడు ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. మిత్రుడిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మైనారిటీకి చెందినటువంటి పాప మరి తెలంగాణలో టాప్ ర్యాంకర్గా వస్తే మరి అభినందించటం అనేటటువంటిది చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. మామూలుగా మన ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తులు తెలంగాణలో బాగా ర్యాంకర్గా రావటం, అందున మైనార్టీకి చెందినటువంటి పాప ర్యాంకర్గా రావటం అనేది ప్రత్యేకించి అభినందించాలి, ప్రోత్సహించాలి. ఆ పాప ఫర్దర్ ఎడ్యుకేషన్ మరి బాగా ముందుకు వెళ్ళటానికి అన్ని విధాలా కూడా తగినటువంటి సహకారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉందని చెప్తూ ఆ విధమైనటువంటి కార్యక్రమాన్ని రూపొందించినటువంటి మిత్రుడు శ్రీనివాస్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా దైవ సమానులు పూజ్యులు డాక్టర్ రాయపాటి శ్రీనివాసరావు గారు, అనిల్ గారు, ప్రభాకర్ గారు, డాక్టర్ రాకేష్ గారు, వంశీ గారు, ఈ వికాసిన్ హోటల్ ఎండి సురేష్ గారు, జ్యోతిర్మయి ఎండి వంశీ గారు, అమ్మాయి సానియా, మా రాజగోపాల్ గారు, మా డాక్టర్ గారు, వీరయ్య గారు, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం మా ఫ్యాక్టరీలో ఎండి రెహమాన్ అని ఫ్యాక్టరీస్లో పవర్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాడు. ఆయన గత 15 సంవత్సరాలుగా ఎన్నో మాకు పవర్ ఇన్ఛార్జ్గా మాకు చేస్తున్నాడు. ఆయనకు చాలా ఆర్థికమైనటువంటి పిల్లలకి ఆర్థికపరమైనటువంటి చేయూత నేను ఇవ్వటం జరిగింది. వాళ్ళ అమ్మాయి ఇక్కడ వరకు 10th class చదివింది. అక్కడ తెలంగాణలో కరీంనగర్లో ఇంటర్మీడియట్ బైపీసీ గ్రూప్ తీసుకొని టాప్ ర్యాంకర్గా ఫస్ట్ ర్యాంకు మైనార్టీ కాలేజీలో సాధించింది. 440 మార్కులకి 431 మార్కు సాధించింది. ఆ తెలంగాణ గవర్నమెంటు మినిస్టర్ హరీష్ రావు గారు, కలెక్టర్ గారు, కరీంనగర్ కలెక్టర్ గారు వాళ్ళని అభినందించారు. ఆ యొక్క దీన్ని మనం కూడా షేర్ చేసుకోవాలి. డాక్టర్ రాయపాటి శ్రీనివాస్ గారు, మా రోటరీ మిత్రులు అందరూ, మా రోటరీ క్లబ్ తరఫున నేను ఎలక్ట్ ప్రెసిడెంట్గా, రాజగోపాల్ గారు ఎలక్ట్ సెక్రటరీగా, ఈ స్రవంత్ గారు ట్రెజరీగా, మేమందరమే ఒక కుటుంబంలా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి అందరూ హాజరై నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ కార్యక్రమాలు పేద విద్యార్థులకి, పిల్లలకి స్కాలర్షిప్లు, ఫీజులు, బుక్సు, అనాథాశ్రమాలకి, వికలాంగులకి, వృద్ధాశ్రమాలకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మా రోటరీ తరఫున మేమందరం ఒక కుటుంబంలాగా ఏర్పడి మేము కొంతమంది రాలేకపోయారు పనుల వల్ల. వీళ్ళందరూ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను.